Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్నింగ్ మనకు మార్కెట్స్ ఓపెన్ అయ్యే ముందే మనకి ఈ operation Sindoor war news already వచ్చింది. ఆపరేషన్ గురించి దాని గురించి it's a great news. చాలామంది ఆల్రెడీ చాలా వీడియోస్ చూస్తుంటారు అనుకుంటాను. ఇంకా ఈ టైంలో నేను ఫర్దర్ దాని మీద ఎక్కువ చెప్పడం వేస్ట్. సో యాక్చువల్లీ ఆ వార్ న్యూస్ తోటి మార్కెట్స్ మార్నింగ్ చాలా డౌన్ ఓపెన్ అయినాయి. డౌన్ ఓపెన్ అయినా నేను మీకు రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను, twenty four thousand three thirty seven break అయితే మీకు twenty four thousand two hundred వరకు వెళ్ళాలి అని చెప్పని. ఆ twenty four thousand two hundred దగ్గర వరకు ఆల్మోస్ట్ ఓపెనింగే మీకు ఓపెన్ అయింది. ఈరోజు twenty four thousand two thirty three దగ్గర ఓపెన్ అయింది. Low is twenty four thousand two twenty అక్కడ ఓపెన్ అయింది. With in fraction of minute డైరెక్ట్గా ఎంత ఫాస్ట్గా పైకి వచ్చేసిందంటే అది ట్వంటీ ఫోర్ థౌజండ్ ఓపెన్ వెంటనే క్రాస్ అయింది. ఓపెన్ క్రాస్ అయిన తర్వాత చాలా ఫాస్ట్గా పైకి వచ్చేసింది. ఇది ఎందుకు పైకి వచ్చింది అసలు? ఇది మామూలుగా అయితే వార్ న్యూస్ అని చెప్పాను కానీ చాలామంది ప్రిపేర్ అయిపోయి ఉంటారు. ఈరోజు కుప్పకూలిపోద్ది మార్కెట్, కొలాప్స్ ఫర్ షూర్ అని చెప్పని అందరూ అనుకోని ఉంటారు. ఎందుకంటే ఇది నార్మలీ సైకలాజికలీ వార్ ఇటువంటివి they will cause lot of ఇబ్బంది కలగజేస్తాయి కాబట్టి, అంటే టెన్షన్స్ కలగజేస్తాయి కాబట్టి మోస్ట్ ఆఫ్ the people వెళ్ళిపోతుంటారు. అంటే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మనీ, పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ వాళ్ళు మనీ విత్డ్రా చేసుకొని పక్కన పెట్టుకున్న దానికి they prefer are వేరే చోట ఇన్వెస్ట్ చేసుకుంటారు. ఎస్పెషల్లీ ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తారు అని చెప్పని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ఈరోజు ఎఫ్ఐఎస్ బయింగ్లో ఉన్నారు. మనకి ఎఫ్ఐఎస్ డిఐఎస్ ఇద్దరు బై చేస్తున్నారు. సో ఈరోజు ఓపెన్ అయింది. ఓపెన్ అయిన within within no time open nine fifteen immediately మన దాంట్లో బై వచ్చింది. మన చార్ట్స్లో డైరెక్ట్గా నైన్ ట్వంటీ సిక్స్ కల్లా మీకు నైన్ ట్వంటీ కల్లా మీకు పైకి వెళ్ళిపోయింది. అంటే twenty four thousand two eighty నైన్కి వెళ్ళిపోయింది. ఓపెనింగ్ కూడా almost twenty four thousand two eighty నైన్కి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి twenty four thousand three thirty five, తర్వాత twenty four thousand four forty వరకు వెళ్ళింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ మీకు టెన్ ఓ క్లాక్ నుంచి యాజ్ యూజువల్ రెగ్యులర్ నేను చెప్తున్నది మీకు, అక్కడి నుంచి ఆల్మోస్ట్ చాలా కంటిన్యూస్గా ఫ్లాట్గా వచ్చి లాస్ట్ మీకు క్లోజ్ అయింది two four four twenty four thousand four one four దగ్గర క్లోజ్ అయింది. అంటే మీకు ఈ దీన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే ఈవెంట్ ఏం జరిగినా తర్వాత లేదో లేదైనా ఏదైనా మేజర్ ఇన్సిడెంట్ జరిగినా లేదా సడన్ ఇన్సిడెంట్ ఏం జరిగినా మీకు ఈ ట్రెండ్ లెవెల్ అనేది ఎంత పవర్ఫుల్గా మీకు పనిచేస్తుంది అని చెప్పడం నా ఉద్దేశం. ఆ twenty four thousand three thirty seven ఏదైతే లెవెల్ ఉందో అది బ్రేక్ అయితే మీకు twenty four thousand two hundred level అక్కడే వచ్చింది, ఓపెనింగ్ అక్కడే అయింది. అండ్ ఇమ్మీడియట్ బౌన్స్ బ్యాక్ అయింది. ఎందుకంటే మార్కెట్ is an up ట్రెండ్లో ఉంది. ఎస్పెషలీ ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్, మన కోటక్ బ్యాంక్, ఎస్బీఐ, తర్వాత రిలయన్స్, ఇటువంటి ఇన్ఫీ, టీసీఎస్ ఇటువంటివి ఏవైతే ఉన్నాయో ముందైతే మార్నింగ్ ఓపెనింగ్ దీన్ని బాగా డౌన్ ఓపెనింగ్ నుంచి పైకి తీసుకుని వచ్చేదానికి అన్నీ పార్టిసిపేట్ చేశాయి, అన్నీ రికవర్ అయినాయి, ఆల్ స్టాక్స్ అన్నీ. తర్వాత ఎప్పుడైతే అది ఫోర్ హండ్రెడ్ ఫార్టీ టచ్ చేసినా అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చిందో అక్కడి నుంచి చాలా రేంజ్ బౌండ్లో తిరిగింది. Total twenty four thousand three forty five నుంచి twenty four thousand three ninety one or twenty four thousand four four thirty ఆ రేంజ్లో తిరుగుతూ వస్తున్నది. కానీ మీరు ఎప్పుడైనా చూడండి, మీరు most of the time ten thirty తర్వాత నుంచి మీరు కానీ లో కానీ చూస్తే మనకి twenty four thousand Three forty three thirty seven ఏదైతే నేను లెవెల్ ఇచ్చినానో అదే లెవెల్ దగ్గరకు వచ్చే కూర్చొని ఉంది, కానీ దానికన్నా కిందకి రాలేదు, దానికన్నా పైకి రాలేదు. ఇప్పుడు మనం ఒక కన్క్లూషన్కి వస్తాం. మనకు ఆల్రెడీ USA markets ఆల్రెడీ ఈరోజు ఇందాకటి వరకు ఆల్మోస్ట్ మీకు twelve two hundred two two fifty three hundred points కొన్న ఇది ఒక స్టేజ్లో అయితే ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ పాయింట్స్ కూడా అప్లో ఉన్నింది. కానీ ఫెడ్ వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ కట్ చేయలేదు, అది ఫ్లాట్గా వదిలేశారు. కాబట్టి ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది డౌ జోన్స్ ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నది అంటే అబ్బాయి సెవెంటీన్ పాయింట్స్ ట్రేడ్ అవుతున్నది. తర్వాత S and P five hundred minus twenty trade అవుతున్నది. తర్వాత నాస్డాక్ మీకు minus one sixty points trade అవుతున్నది ఇప్పుడు యాజ్ ఆఫ్ now. కానీ ఫార్టీ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ పైన ఉన్నంత వరకు, మళ్ళీ చెప్తున్నాను, forty five thousand five fifty పైన ఉన్నంత వరకు డౌ జోన్స్ అది అప్ ట్రెండ్లోనే ఉంటుంది. మళ్ళీ ఫార్టీ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు ఒకసారి వాచ్ చేసుకోండి. ఈరోజు నైట్ అంటే క్లోజింగ్ అయ్యేటప్పటికి ఎక్కడ క్లోజ్ అవుతుంది అనేది మీరు వాచ్ చేసుకోండి. కానీ ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ అండ్ ఈ నాస్డాక్ ఏదైతే ఉందో ఈ రెండు ఇంకా అప్ ట్రెండ్లోనే ఉన్నాయి, ఇంకా వాటికి డౌన్ ట్రెండ్ అంటూ స్టార్ట్ అవ్వలేదు. నేను మన లెవెల్స్ ఇచ్చున్నాను చూడండి, మనకి ఇక్కడ లెవెల్స్ ఏవైతే ఇచ్చున్నానో ఆ లెవెల్స్ని మీరు బేస్ చేసుకునేది ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉన్నా సరే చూసుకోండి, ఆర్ అబ్జర్వ్ చేసుకోండి. స్టడీ ఇక్కడ నేను ఇచ్చున్నాను కదా, Nasdaq one seven one three zero ఇది లెవెల్, దాన్ని వాచ్ చేయాల్సింది. అది కానీ బ్రేక్ అయితేనే మీకు డౌన్కి వెళ్తుంది, లేదంటే డౌన్కి వెళ్ళే అవకాశమే లేదు. తర్వాత S and P five hundred five four six five ఇది ఇక్కడ ఈ బ్రేక్ అయితేనే మీకు కిందకి వెళ్ళాలి, అది పైకి కిందకి వెళ్ళే అవకాశం దానికన్నా కిందకి పోకు, అది బ్రేక్ కానీ కాకపోతే కిందకే వెళ్ళదు. సో ఇప్పుడు పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో చూసుకోండి. ఎండ్ ఆఫ్ the day వరకు ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీకు చూసుకుంటే క్లియర్ ఐడియా వస్తుంది మనకి. తర్వాత మనకి మెయిన్ ఇది జనరల్గా మార్కెట్ గురించి ఈరోజు జరిగింది జనరల్గా చెప్పాం కదా. సో ఇప్పుడు ఈ వార్ న్యూస్ అనేది ఆల్రెడీ స్ట్రైక్ చేస్తారు మనోళ్ళు, ఆల్రెడీ అయిపోయింది. పాకిస్తాన్ ఎప్పుడు రిటాలియేట్ చేస్తారా that's a separate issue, దాన్ని బేస్ చేసుకుని ట్రేడింగ్ జరగదు కాబట్టి. సో మనం మెయిన్ ఈ లెవెల్స్ని బేస్ చేసుకుని ఒకసారి ఆలోచించుకుందాం. ఈ ఈరోజు క్లోజ్ అయింది మీకు two four four one four దగ్గర క్లోజ్ అయింది కదా, plus thirty three points. Sensex మీకు వన్ నాట్ ఫైవ్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY చాలా స్ట్రాంగ్గా క్లోజ్ అయింది, fifty four thousand six thousand దాని టీసీఆర్ అది కరెక్ట్గా అక్కడ క్లోజ్ అయింది, త్రీ థర్టీ నైన్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. రేపు మార్కెట్ అప్ ఉంటుందా డౌన్ ఉంటుందా, రేపు NIFTY ఎక్స్పైరీ కాబట్టి రేపు అప్ ఉంటుందా డౌన్ ఉంటుందా అనేది మాత్రం మనకు మెయిన్ క్వశ్చన్. ఇది మళ్ళీ చెప్తున్నాను, twenty four thousand four one four దగ్గర క్లోజ్ అయింది, four twenty four thousand four one four దగ్గర క్లోజ్ అయింది కాబట్టి two four three three seven break కానంత వరకు అది కిందకి వెళ్ళే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ by any chance down by thirty thirty points down down two four three three seven break అవుతుందా లేదా చూడండి. కాలేదు అంటే మాత్రం అది ఈరోజే వెళ్ళాలి అసలు. యాక్చువల్లీ పైకి అది చాలా ఫోర్స్గా పైకి వచ్చి ఆగిపోయింది. అది రేపు ఏమైనా twenty four thousand six hundred six nought ఫైవ్కి వెళ్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ట్వంటీ ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వెళ్ళేంత వరకు కూడా ఇది అంత ఈజీగా పడే అవకాశం చాలా తక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకని మీరు twenty four thousand seven hundred దగ్గరికి వస్తే అప్పుడు మనం ఆలోచించుకోవచ్చు, మార్కెట్కి ఏమైనా అప్ ట్రెండ్ స్టార్ట్ అయిందా, డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయిందా, రివర్సల్ లెవెల్ దగ్గర ఏమైనా ఉందా అని ఇటువంటి డిబేట్లు మనం అప్పుడు పెట్టుకోవచ్చు. అంతవరకు మోస్ట్ ప్రాబ్లీ పాసిబిలిటీ చాలా తక్కువ ఉంటుంది. ఇది జనరల్గా మామూలుగా ట్రెండ్ అనాలిసిస్ ప్రకారం జరిగే అబ్జర్వేషన్. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ ఈరోజు రాత్రి ఎవడైనా సరే పాకిస్తానుడు ఢిల్లీ మీద ఏమైనా బాంబు వేసాడు అనుకోండి, దానికి మనం ఏం చెప్పలేము. దానికి అటువంటి అబ్నార్మాలిటీస్ జరిగితే మనం ఏం చెప్పలేము. అప్పుడు కూడా మీకు గైడెన్స్ వచ్చి only two four three three seven, అది బ్రేక్ అయ్యి two four two twenty four thousand two hundred కూడా బ్రేక్ అయితే అప్పుడు ట్వంటీ ఫోర్ థౌసండ్ సెవెంటీ త్రీకి వెళ్తుంది. ఇవన్నీ ఆర్డర్గా ఒక లెవెల్స్లోనే వెళ్తుంటాయి. కానీ just like that twenty four thousand four one four దగ్గర నుంచి నేరుగా twenty four thousand twenty three thousand five హండ్రెడ్కి వెళ్ళిపోవాడు ఇటువంటి జరగవు, ఒక ఆర్డర్లో వెళ్తుంటాయి. ఆ ఆర్డర్ ఏందనేది మనం రెగ్యులర్గా మన వీడియోస్లో డిస్కస్ చేస్తూ ఉంటాం, ఎలా ఉంటుంది ఏంటని చెప్పని. ఇది ఈరోజు స్టాక్స్లో మనకి చాలా మటుకు సపోర్ట్ చేసింది H D F C bank, I C I C I bank, Maruti, Kotak bank, S B I ఇటువంటి సపోర్ట్ చేసి, రిలయన్స్, ఐసీ, ఇన్ఫీ, టీసీఎస్ ఇవి సపోర్ట్ చేయలేదు కాబట్టి మనకు పెద్ద మూమెంట్ జరగలేదు. లేదంటే వెళ్ళిపోయింది ఈరోజు ఈ రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ కానీ కొంచెం సపోర్ట్ చేస్తుంటే మీకు డైరెక్ట్గా ట్వంటీ ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్కి వెళ్ళిపోయింది. ఇది రేపు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ మీరు వాచ్ చేసుకోవాల్సింది, ఎస్పెషల్లీ BANKNIFTY కి వాచ్ చేయాల్సింది fifty four thousand six ten. ఇక్కడ అక్కడే క్లోజ్ అయింది. Five four six one five zero five four six one fifty five thousand two ten వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది BANKNIFTY కి. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఇది నేను BANKNIFTY కి. NIFTY మన టెలిగ్రామ్ ఛానల్లో నేను రోజు పోస్ట్ చేస్తూ వస్తున్నాను. ఈరోజు కూడా పోస్ట్ చేశాను. ఈరోజు బీఎస్సీ రిజల్ట్స్ వచ్చాయి కదా, నిన్న బీఎస్సీ గురించి అడిగితే వాటి లెవెల్స్ పోస్ట్ చేశాను. అది చూడండి ఏం పెరిగిపోయింది చూడండి. బీఎస్సీ కదా, ఇంకా కొన్ని స్టాక్స్ ఉన్నాయి. నేను ఇచ్చిన కొన్ని స్టాక్స్ డౌన్ ట్రెండ్లో ఉన్నాయని చెప్పాను. అవి ఆల్మోస్ట్ డౌన్కే ఉన్నాయి. మార్కెట్ ఎంత పెరిగినా అది డౌన్లోనే ఉన్నాయి. పెరగాల్సిన స్టాక్స్ అన్నీ అప్లోనే పెరిగిపోయినాయి ఆల్రెడీ. ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, ఏ స్టాక్స్ అయినా సరే మన టెలిగ్రామ్ ఛానల్ అనేది మేము తప్పకుండా పోస్ట్ చేస్తాను, ట్రై చేస్తాను రేపు మార్నింగ్ మన టెలిగ్రామ్ ఛానల్. తర్వాత మన మన యూట్యూబ్ కామెంట్స్లో అడగండి, మీరు అడిగితే నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. BANKNIFTY చూడండి మీరు, ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత స్ట్రైట్ చాలా అంటే fifty four fifty four thousand one thirty fifty four thousand thirteen దగ్గర ఓపెన్ అయింది. ఇది నేను మీకు నిన్న వీడియోలో చెప్పాను చూడండి. అది ఓపెన్ అయిన వెంటనే మీకు fifty four thousand one thirty ఎయిట్కి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి మీకు fifty four thousand two sixty two, అక్కడి నుంచి fifty four thousand three sixty five, up అక్కడి నుంచి fifty four thousand six sixty five ఫోర్కి వెళ్ళింది. అక్కడి నుంచి టీసీఆర్ అది యాక్చువల్లీ సిక్స్ టెన్ అది బ్రేక్ అయింది. మళ్ళీ ఎక్కడికి వచ్చింది చూడండి, twenty four thousand two sixty టూకి వచ్చింది. అక్కడి నుంచి మీకు ఆల్మోస్ట్ రెండు వేలు కదలలేదు. తర్వాత రెండు గంటల తర్వాత మళ్ళీ మొదలు ఎక్కడికి వెళ్ళింది, డైరెక్ట్గా టీసీఆర్ దగ్గరికి వెళ్ళిపోయింది. Twenty four thousand six ten దగ్గర క్లోజ్ అయింది. సో రేపు టీసీఆర్ దగ్గర ఉంది కాబట్టి మీకు దీన్ని వాచ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో ఎస్పెషల్లీ ఈ ఈ మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ వాచ్ చేసేవాళ్ళు మీరు తప్పకుండా టీసీఆర్ చార్ట్ ఓపెన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక two three months T C R chart open చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు దాంట్లో ఇంటర్డే కనిపిస్తుంటుంది, టీసీఆర్ లెవెల్స్ కూడా కనిపిస్తుంటాయి కాబట్టి రెండింటిని మీరు కంపేర్ చేసుకొని చూసుకుంటే మీకు ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇంకా మన లాస్ట్లో మనకి ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. Five hundred and eighty five crores మనకి బై చేశారు. తర్వాత డిఐఎస్ మీకు two thousand three hundred seventy eight crores buy చేశారు. Total four nine six three crores buying జరిగింది ఎక్స్చేంజ్లో, టోటల్ బయింగ్ జరిగింది. బట్ టోటల్ బయింగ్ జరిగినా ఈరోజు మార్కెట్ అప్ రికవర్ అయిందన్నా దీనికి దానికి సంబంధం లేదు. ఈరోజు యాజ్ it is మన అప్ సైడ్ ఉంది కాబట్టి మార్కెట్ అది పెరిగే అవకాశం ఉంది కాబట్టి పెరిగిపోయింది. సో మీరు రేపు మళ్ళీ వాచ్ చేసుకోండి. In addition to Nifty levels and bank Nifty levels, main మీరు వాచ్ చేయాల్సింది Reliance, H D F C bank, I C I C I bank, ఈ మూడు అప్ ట్రెండ్లో ఉన్నాయి. ఈ మూడు అప్ ట్రెండ్లో ఉన్నంత వరకు NIFTY, BANKNIFTY అంత ఈజీగా పడదు. ఈ మూడు అప్ ట్రెండ్లో ఉన్నంత వరకు BANKNIFTY అంత ఈజీగా పడదు. ఈ మూడింటిని వాచ్ చేసుకోండి. ఈ మూడు కానీ ఫ్లాట్గా ఓపెన్ అయినా లేదా రెండు మూడు రూపాయలు అప్ ఓపెన్ అయినా అంత ఈజీగా పడదు మార్కెట్. లేదు మార్నింగ్ ఓపెనింగే మీరు ఓపెన్ అయ్యి నైన్ జీరో ఎయిట్గా తెలిసిపోద్ది కదా మీకు. ఓపెన్ అవ్వగానే అది ఏ down by twenty rupees, thirty rupees H D F C bank, I C I C I bank ఒక ఇరవై రూపాయలు, రిలయన్స్ ఒక ఇరవై రూపాయలు ఇలాగానే ఉందనుకోండి, then పెరగడం కూడా కొంచెం ఇమ్మీడియట్లీ కష్టం for the day. Otherwise trend of all these three stocks are in up trend only. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ఇన్ అడిషన్ టు NIFTY ఇది కూడా వాచ్ చేసుకోండి అని చెప్తున్నాను. అదే మన సబ్స్క్రైబర్స్ ఏంటంటే మీరు నేను why index five అని ఇస్తుంటాను, మీకు ఒక పేజ్ ఇస్తున్నాను. దాంట్లో మీకు NIFTY కింద Nifty weightage stocks, bank Nifty కింద BANKNIFTY వెయిటేజ్ స్టాక్స్ ఇస్తుంటాను. ఆ రెండింటిని మీరు కానీ చూసుకుంటే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది మార్కెట్ ఎలా పోతుంది అది అని చెప్పని. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అండి రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.